అనేది సమస్య. ఇదే పంచాయతీ. ఎందుకు అంటే కేసీఆర్ అనే వ్యక్తి మొన్న బస్సు యాత్ర చేసిండు, మీరు అందరూ చూసిండు. ఆ బస్సు యాత్రను చూసిన తర్వాత ఒక్కొక్కడికి లాగులు దడిచినాయి. మన భాషలో చెప్పాలంటే బస్సు యాత్ర చూసిన తర్వాత ఏంది, తెలంగాణ ప్రాంతానికి కేసీఆర్కున్న పేగుబంధం ఒకసారి బట్టబయలైపోయిన పరిస్థితి కనబడింది. ఇంకొక అంశం ఏంటంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కేసీఆర్ యాత్ర మొదలుపెట్టిన తర్వాత ప్రజల నుంచి పూర్తి స్థాయిలో కూడా ఒక అద్భుతమైన స్పందన వచ్చింది. అయితే కేసీఆర్ చేసిన తప్పేంటి అనేది ఒకసారి ఆలోచించాలి. ఇక్కడ ఈ తప్పు ఏం చేసిండు అనేది ప్రధానంగా కూడా మనం ఆలోచిద్దాం. కేసీఆర్ అనే వ్యక్తి కల్వకుంట్ల చంద్రశేఖరరావు చేసిన తప్పేంటి అంటే అహర్నిశలు కూడా తెలంగాణ రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలి, ఈ తెలంగాణ ప్రాంతానికి సంబంధించి విద్యార్థుల భవిష్యత్తు ఏ విధంగా ఉండాలని గురుకులాలు కానీ, రైతులకు సంబంధించి ఆత్మహత్యలు ఉండొద్దని రైతు బంధు రైతు బీమా కానీ, ఇదే తెలంగాణ ప్రాంత యువత కోసం IT పరిశ్రమలు తీసుకొచ్చే అభివృద్ధి కానీ, పల్లెలన్నీ కూడా చెదలు పట్టిపోతూ ఉంటే మొత్తం క్లీన్ చేసి పండుగలకు అంబరాన్ని అంటే విధంగా పల్లె ప్రగతి పట్టణ ప్రగతి పేరుతోని ఇట్లా చెప్పుకుంటూ పోతే కేసీఆర్ తెలంగాణ కోసం అనునిత్యం ఒక పోరాటం చేసిండు. ప్రాంత అభివృద్ధి గురించి ఆలోచించిండు కానీ పార్టీలు వ్యక్తుల గురించి డెవలప్మెంట్ గురించి ఇతరత్ర గురించి ఆలోచించలే. నిరంతరం కూడా కేవలం తెలంగాణ రాష్ట్రం కోసం మాత్రం ఆలోచిస్తే ఈరోజు కేసీఆర్ మీద ఏమని చెప్తున్నారు అంటే, ఒకటి కాళేశ్వరం అంటున్నారు, రెండోది విద్యుత్ అంటున్నారు, మూడోది గొర్రెలు అంటున్నారు. గొర్రెల స్కామ్ ఒకటి, విద్యుత్ స్కామ్ ఒకటి, కాళేశ్వరం ఆ స్కామ్, ఈ మూడు అంశాలకు సంబంధించి ఇక్కడ స్కామ్ జరిగింది అంటే నిరాధారమైన ఆరోపణలు. అక్కడ పూర్తి స్థాయిలో ఎంక్వైరీ జరగలే, నిజాలు బయటపెట్టలే, కోర్టు దగ్గరికి పోలే, వాస్తవాలు ఏందో తెలియదు. కానీ టార్గెట్ చేసి మాత్రం బదనాం చేస్తున్నారు. ఏంటి అంటే బట్టగాల్సి మీదేసే ప్రయత్నం చేస్తున్నారు. వీళ్ళు ఎందుకోసం చేస్తున్నారు అంటే కేసీఆర్ అనే వ్యక్తిని గనుక తెలంగాణలో ఉంచితే ఇంకా తెలంగాణ ప్రాంత బిడ్డలకు సంబంధించి దగ్గరైపోతాడు, వ్యూహాత్మకంగా ముందుకెళ్తాడు అనే పంచాయతీ మొదలవుతున్నాయి. ఇక్కడ నేను ఏమంటున్నానంటే కాళేశ్వరం ప్రాజెక్టుతోని ఎండాకాలంలో కూడా నీళ్లు తెచ్చిన ఘనత కేసీఆర్దే కదా, అదా కేసీఆర్ చేసిన తప్పు. విద్యుత్ వెలుగులతోని నిరంతరాయంగా విద్యుత్తులు ఉండే విధంగా చేయడం కేసీఆర్ చేసిన తప్ప. పాడి పరిశ్రమ పశు సంపద పెరగాలనే ఉద్దేశంతోని ఏదైతే గొల్ల కురుమలకు సంబంధించి వాళ్లకు గొర్రెలు ఇవ్వడం కేసీఆర్ చేసిన తప్ప. ఎవరో అధికారులు చేస్తే, ఎవడో చేస్తే ఈరోజు కేసీఆర్ను అంటగట్టే ప్రయత్నం చేస్తున్నారు, కేసీఆర్ మీద బట్టగాల్చి ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకోసము అంటే కేసీఆర్ అనే వ్యక్తి ప్రజలకు ప్రతి ఇంట్లో కూడా పేరు తలవగానే కూడా అద్భుతంగా అనిపిస్తుంది. మా ఇంటి బిడ్డే అనే కోణంలో అంత ఆలోచనలు కూడా వస్తాయి, ఆ ఫీలింగ్ కూడా ఉంటుంది. మా ఇంటి బిడ్డే కేసీఆర్ అనే ఒక ఫీలింగ్ తెలంగాణ ప్రాంత బిడ్డలకు కేసీఆర్కు ఉంటుంది. కానీ ఈరోజు ఏం చేస్తున్నారు అంటే కావాలని బట్టగాల్సి మీదేసి కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేస్తామని చెప్తున్నారు. మరి అదే కేసీఆర్ ఆ రోజు కనుక మీ ఆనవాళ్ళు లేకుండా చేయాలని ఒక్కసారి ఆలోచించి ఉంటే ఈరోజు ఎక్కడుండేది? ఇదే కల్వకుంట్ల చంద్రశేఖరరావు తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకురావడం కోసం చేసిన పోరాటాన్ని కాక ఆ రోజు పదవుల కోసమో ఇంకో దానికోసమో ఆశపడి ఉంటే ఈరోజు ముఖ్యమంత్రి ఎవరు, మంత్రులు ఎవరు, ఎమ్మెల్యేలు ఎవరు, మీరంతా ఎక్కడ? ఆనాడు ఆంధ్ర మోచేతుల నీళ్లు తాగిన వాళ్ళందరూ ఈరోజు నీతులు చెప్తా ఉంటే ఆశ్చర్యం వేస్తుంది, దయ్యాలే వేదాలు వల్లించినట్టుగా కనబడుతున్నది. ఇక్కడ విషయం ఏంటంటే చాలా క్లారిటీగా తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం పనిచేసిన కేసీఆర్ మీద కుట్రలు చేస్తున్నారు. రెండోది కేటీఆర్ మీద. మీ అందరికీ తెలుసు, హైదరాబాద్లో అనేక సెమినార్లు, సమ్మిట్లు, కంపెనీలు ఇతర దేశాల నుంచి కోకొల్లలుగా వచ్చి ఇక్కడ అభివృద్ధి కూడా జరిగింది. ఏ స్థాయిలో కూడా జరిగిందో చూడొచ్చు. మీరు హైటెక్ సిటీ వెళ్ళినా, మణికొండ వెళ్ళినా, లేకపోతే రాయదుర్గం కానీ అటు సైడ్ ఒక్కసారి ఎవరైనా విజిట్ చేసినప్పుడు మీ అందరికీ కూడా తెలుస్తుంది. ఆ ఇతర దేశాల నుంచి కంపెనీలను తెచ్చి ఎంత అద్భుతంగా తెలంగాణ యువతకు తెలంగాణ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే విధంగా చేసిండు. భారతదేశంలో ఉన్న ఏ రాష్ట్రంలో లేని IT కంపెనీలన్నీ కూడా తీసుకువచ్చి వాళ్ళతో మాట్లాడి ఎంఓయూలు చేయించి ఇక్కడ అద్భుతమైన అభివృద్ధి చేపించిన వ్యక్తి. ఈయన మీద కూడా బురద జల్లి ఏం చేద్దాం అంటున్నారు. ఇక హరీష్ రావు మీ అందరికీ తెలుసు, సిద్దిపేట కానుండి మొదలు పెడితే తెలంగాణ రాష్ట్రంలోని నలుమూలలకు కూడా ఈయన వ్యాప్తి ఏ విధంగా ఉంటుందో తెలుసు. హరీష్ రావు బాటలో నడవడానికి ఒక అభిమానులు తనని దైవంలా కొలుస్తారు. ఎందుకు అంటే హరీష్ రావు పూర్తి స్థాయిలో తెలంగాణ ఉద్యమంలో ఉద్యమాన్ని పట్టుకుని ఏ విధంగా ముందుకు నడిచి ఆఖరికి సిద్దిపేటలో మొత్తం పూర్తి స్థాయిలో కూడా అప్పటి ఉమ్మడి మెదక్ జిల్లాకు సంబంధించి ఏం చేసిర్రు, పోలీసులతోని గ్రామాన్ని గ్రామాన్ని పూర్తి స్థాయిలో ఎక్కడికక్కడ గుర్రాలతోని కవాతులు చేస్తూ కేసీఆర్ ఆమరణ నిరాహార దీక్ష చేస్తా అంటే ఆ రోజు ఇదే హరీష్ రావు ముందుండి తన మీద పెట్రోల్ పోసుకొని సైతం ఈ తెలంగాణ ఉద్యమం కోసం అడుగులు వేసిన ఘనత. ఇలాంటి తెలంగాణ ఉద్యమ వాదుల మీద వీళ్ళందరినీ కూడా ఇక్కడ ఆనవాళ్లు లేకుండా చేయాలని అంటున్నారు. అయితే ఇప్పుడు ఒక్కసారి మాట్లాడుకుందాం. ఆ స్కామ్లు స్కీములు అనేది పక్కన పెడదాం, ఎందుకంటే అది ఖచ్చితంగా విచారణ జరుగుతుంది, దాంట్లో దొంగెవరో దొరెవరో తెలుస్తుంది, అప్పటి వరకు పుణ్యకాలం కాస్త పుట్టుక్కుమంటది. నేనేం చెప్తున్నానంటే మన ప్రాంతం వాళ్ళను మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈరోజు తెలంగాణ ఉద్యమకారులైనా వివిధ సంఘాలైనా కూడా ఒకసారి ఆలోచించండి. అకారణంగా కేసులు పెట్టి అన్యాయంగా బనాయించి పూర్తిగా తెలంగాణ ప్రాంత బిడ్డలందరినీ కూడా ఏదో ఒక రకంగా అరెస్టు చేయాలంటే ఎట్లా అనే విషయాన్ని కూడా మీరు అందరూ ఆలోచించాలి. దయచేసి నేను చెప్తా ఉన్నా, ఈరోజు రేవంత్ రెడ్డి గారి